హాయ్ అండి, welcome back to my channel Bhargavi Balijepalli cookings and vlogs. ఈరోజు మన వీడియోలో మీకు ఒక మంచి గ్రేవీని అయితే చూపిస్తానన్నమాట. నేను చెప్పే ఈ పద్ధతిలో చేసుకున్నారంటే ఇది మీకు వారం నుంచి 10 రోజుల వరకు నిల్వ ఉంటుంది, అస్సలు చెడిపోదు, చాలా బాగుంటుంది. మనం వైట్ రైస్లో కానీ చపాతీ లేదంటే బిర్యానీలోకి షేర్వా లాగా కూడా దీన్ని చేసుకోవచ్చు అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. అన్నీ మనకి ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్ తోటి చాలా ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు. చాలా ఈజీ ప్రాసెస్లో చూపిస్తాను. మరి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ముందుగా ఇది చేసుకోవడం కోసం ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఒక 2 టీ స్పూన్ల వరకు ధనియాలు అయితే యాడ్ చేస్తున్నాను నేను ఇక్కడ. నేను చెప్పే క్వాంటిటీస్ మాత్రం తీసుకోండి మీరు, ఇక్కడ మంచిగా వస్తుంది. నెక్స్ట్ ఇక్కడ ఒక హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా జీలకర్ర కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఒక 20 మిరియాల వరకు యాడ్ చేసుకోండి. మిరియాలు అనేది మంచి టేస్ట్ని ఇస్తుంది. నెక్స్ట్ ఇక్కడ దాల్చిన చెక్క ఒక ఇంచు దాల్చిన చెక్కని ఈ విధంగా వేసుకోవాలి. అలాగే చిన్న జాపత్రి అనమాట, కొంచెం వేసుకోండి, మరి ఎక్కువ వేసుకోవద్దు. ఈ విధంగా జాపత్రి కూడా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒకటి యాలక్కాయ అయితే వేసాను నేను. ఈ విధంగా యాలక్కాయ కూడా వేసిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి ఒక 3 నుంచి 4 లవంగాలు అయితే ఈ విధంగా వేసుకోవాలి. చూసారా, 4 లవంగాలు అయితే వేసాను నేను. నెక్స్ట్ ఇప్పుడు ఇందులోకి ఒక 2-3 పచ్చిమిర్చిని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. అలాగే ఇప్పుడు నెక్స్ట్ ఇందులోకి మనం మీ దగ్గర ఉంటే తెల్ల నువ్వులు యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను వేసేదైతే నల్ల నువ్వులు అనమాట. రెండు సేమ్ టేస్ట్ ఉంటాయి, కాకపోతే నాకు ఇక్కడ తెల్ల నువ్వులు దొరకలేదు, అందుకనే నేను ఇక్కడ నల్ల నువ్వులు వేస్తున్నాను. ఈ ప్లేస్లో మీరు తెల్ల నువ్వులైనా వేసుకోవచ్చు, అవైనా చాలా టేస్టీగా ఉంటాయి. ఇక్కడ నేను 2 టీ స్పూన్ల వరకు నువ్వులు అయితే వేశాను. ఈ నువ్వులు అనేది మనకి మంచి గ్రేవీని ఇస్తాయన్నమాట ఈ మనం చేసే గ్రేవీకి. నెక్స్ట్ ఇందులోకి మీ దగ్గర ఉంటే కొత్తిమీర యాడ్ చేసుకోండి. కొత్తిమీర వేయడం వల్ల మంచి టేస్ట్ వస్తుంది. అలాగే మంచిగా నీట్గా వాష్ చేసి పెట్టుకున్న పుదీనా ఆకులు కూడా వేసుకోండి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత ఇప్పుడు లాస్ట్లో మన టేస్ట్కి తగినట్టు కారం కూడా వేసుకోవాలి. మనం ముందుగా పచ్చిమిర్చి అలాగే మిరియాలు కూడా వేసాం కదా, అవి చూసి కారం మీ టేస్ట్కి తగినట్టు వేసుకోండి. అవి కూడా కొంచెం కారం ఉంటాయి కాబట్టి. ఇలా వీటన్నిటిని మెత్తగా ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకొని ఈ పేస్ట్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే మిక్సీ జార్లోకి ఒక 2 మీడియం సైజ్ టొమాటోలు ఈ విధంగా కట్ చేసుకొని మిక్సీ జార్లో యాడ్ చేసుకొని వీటిని కూడా మనం మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా నేను వీడియోలో చూపిస్తున్నట్టు తరకలు ఎక్కడా లేకుండా ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఆ ప్యాన్ కొంచెం హీట్ అయిన తర్వాత అందులోకి ఒక 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే వేస్తున్నాను నేను. ఈ గ్రేవీకి కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. ఇలా ఆయిల్ కొంచెం మనకి హీట్ అయిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి ముక్కలు అయితే వేస్తున్నాను. ఇది వేసుకోవడం వల్ల మంచి టేస్ట్ వస్తుందండి. మనం తినేటప్పుడు అక్కడక్కడ తగులుతుంటే చాలా బాగుంటాయి. ఈ విధంగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వీటిని వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక 1 టీ స్పూన్ వరకు ధనియాల పొడి కూడా వేసుకోవాలి. ఈ ధనియాల పొడి ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకోవడం వల్ల మంచి టేస్ట్ వస్తుంది. అలాగే స్మెల్ కూడా చాలా బాగుంటుంది. మనం తాలింపు వేసినప్పుడు స్మెల్ చాలా బాగా వస్తుంది. ఈ విధంగా ధనియాల పొడి కూడా కొంచెం సేపు ఫ్రై చేసుకున్న తర్వాత ఆయిల్లోకి మీరు ఇక్కడ ఉల్లిపాయ ముక్కలైనా వేసుకోవచ్చండి, నేను మాత్రం వేయలేదు. ఇక్కడ 2 టీ స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేశాను. ఇది ఫ్రెష్గా మనం నూరుకొని వేసుకోవాలి, అప్పుడే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా వేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచిగా ఫ్రై అయ్యి ఆయిల్ పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకోవాలి. లేదంటే అల్లం వెల్లుల్లి పచ్చి వాసన వస్తుంది, అప్పుడు టేస్ట్ అనేది మారిపోతుంది. నెక్స్ట్ ఇందులోకి మీకు ఇష్టం ఉంటే కరివేపాకు కూడా వేసుకోవచ్చు. నేనైతే వేసాను, మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. ఈ విధంగా కరివేపాకు కూడా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ ఉంది కదా, అది మొత్తాన్ని ఈ విధంగా వేసుకొని ఆయిల్ అనేది ఎక్కడా కనిపించకుండా మొత్తం కలిపేసుకోవాలన్నమాట. చూసారా, ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నట్టు మొత్తం ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం దీన్ని స్టవ్ని సిమ్లోనే పెట్టుకొని దీనికి మూత పెట్టుకొని మనం ఆయిల్ పైకి తేలేంత వరకు మగ్గించుకోవాలి. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి. 5 to 6 minutes తర్వాత మూత తీసాను. మనకి ఈ గ్రేవీ అనేది మనకి ఫస్ట్ లూజ్ కన్సిస్టెన్సీలో ఉంది, అది కొంచెం థిక్ అవుతుంది అనమాట. ఈ విధంగా ఆయిల్ కూడా చక్కగా పైకి తేలింది చూసారా. ఈ విధంగా పైకి తేలాలి, లేదంటే మనకి సరిగ్గా మగ్గదనమాట ఈ గ్రేవీ అనేది, మళ్ళీ ఎక్కువగా స్టోర్ ఉండదు. ఈ విధంగా మంచిగా ఆయిల్ పైకి తేలాలి. సిమ్లోనే ఇలా ఆయిల్ పైకి తేలేంత వరకు ఉంచుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి ఒక మనం ముందుగా మిక్సీ పట్టుకున్న టొమాటో ప్యూరీ కూడా ఈ విధంగా వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక పావు టీ స్పూన్ పసుపు, అలాగే మీ టేస్ట్కి తగినంత ఉప్పు కూడా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను 1 టీ స్పూన్ ఉప్పు అయితే వేసాను, మీరు చూసుకొని వేసుకోండి. ఇలా మొత్తం ఆ టొమాటో ప్యూరీ, పసుపు, ఉప్పు ఈ గ్రేవీలో అంతా కలిసిపోయేంత వరకు కలుపుకోవాలన్నమాట. చూసారా, ఇలా కలిసిపోయిన తర్వాత ఆయిల్ అనేది పైకి తేలేంత వరకు ఉంచుకోవాలి. ఇలా ఆయిల్ పైకి తేలిన తర్వాత మళ్ళీ ఒకసారి మూత తీసుకొని మొత్తం కలుపుకోవాలన్నమాట. ఇది కలుపుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే ఆయిల్ అనేది మీద చేతుల మీద పడుతూ ఉంటుందన్నమాట. అందుకని కొంచెం పెద్ద గరిటె పెట్టుకొని ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలి. ఇలా కొంచెం ఆయిల్ పైకి తేలిన తర్వాత ఇది పెరుగు అనమాట. పుల్లటి పెరుగైనా వాడుకోవచ్చు, లేదంటే ఫ్రెష్ పెరుగైనా. ఈ విధంగా తరకలేమీ లేకుండా నీట్గా స్పూన్తో మిక్స్ చేసుకొని అందులోకి యాడ్ చేసేసుకోవాలి. ఎందుకంటే మనం అందులో వేసిన తర్వాత అది తరకలు తరకలుగా ఉండిపోతుంది, వేడిగా ఉంటుంది కాబట్టి కర్రీ. చూసారా, ఈ విధంగా వేసుకున్న తర్వాత మొత్తం కలిసేంత వరకు కలుపుకోవాలి. ఇలా మీరు తరకలతో అలాగే పెరుగు వేశారంటే తరకలు తరకలుగా ఉండిపోతుంది కర్రీ మొత్తం. ఇలా మూత పెట్టుకొని మళ్ళీ పెరుగులోంచి ఆయిల్ పైకి తేలేంత వరకు ఉంచుకోవాలి. చాలా పెద్ద ప్రాసెస్ అనుకుంటున్నారు కదా, కానీ ఇది మనకి వారం రోజులు అలా నిల్వ ఉండాలంటే ఈ విధంగా చేసుకోవాలండి ఖచ్చితంగా. ఇలా ఆయిల్ మొత్తం పైకి తేలిన తర్వాత మళ్ళీ ఒకసారి ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకునేటప్పుడే మనకి ఆయిల్ అనేది ఈ విధంగా మీద పడుతూ ఉంటుంది చేతి మీద, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు ఇందులోకి మన గ్రేవీకి తగినట్టు వాటర్ అయితే వేసుకోవాలి. ఇక్కడ నేను 1.5 కప్పు వాటర్ అయితే వేసాను. ఇలా మీ గ్రేవీ కన్సిస్టెన్సీ చూసుకొని వాటర్ అయితే వేసుకోండి. ఇప్పుడు మొత్తం ఈ విధంగా కలిపేసుకొని మీకు సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకొని మూత పెట్టుకొని ఆ గ్రేవీ మనకు కావాల్సిన కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మూత పెట్టుకొని ఉడికించుకోవాలన్నమాట. చూసారా, ఇలా వస్తుందన్నమాట. నేనైతే ఇలా వచ్చినప్పుడే ఒక 2 నిమిషాలు మంచిగా ఉడికించి మగ్గించి మళ్ళీ మూత తీసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను. ఈ స్టేజ్లోనే స్టవ్ ఆఫ్ చేయడం వల్ల మనకి గ్రేవీ అనేది చల్లారిన తర్వాత ఇంకా చిక్కబడుతుందండి. ఈ స్టేజ్లో దింపకుండా ఇంకా చిక్కగా అయ్యేంత వరకు ఉంచుకుంటే ఇది మనకి పచ్చడిలాగా అయిపోతుందండి, మరీ గట్టిగా. ఇప్పుడు చూడండి, నేను వీడియోలో చూపిస్తాను మీకు చల్లారిన తర్వాత ఎలా ఉంది అనేది. ఇది ఇంకా చల్లారితే ఇంకా ఇంకా కొంచెం థిక్ అవుతుందన్నమాట. అందుకని నేను ఆ స్టేజ్లోనే స్టవ్ ఆఫ్ చేసేసాను. చూసారా మనకి ఎంత బాగా వచ్చిందో కదా గ్రేవీ, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇది మనకి వైట్ రైస్లోకైనా బాగా తింటారనమాట. నెక్స్ట్ చపాతీ, పరోటా, దేంట్లోకైనా బాగుంటుంది. మరి మీకు ఈ రెసిపీ నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి కొత్త కొత్త రెసిపీస్ కోసం మన ఛానల్ని subscribe చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసుకోండి. ఈ video చూసి మీరు కూడా ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే నెక్స్ట్ ఏ ఐటమ్ చేయాలో కూడా కామెంట్ చేయండి. నేను తప్పకుండా ట్రై చేస్తాను. Bye bye.